ఏ తహసీల్దార్ ఆఫీసు చూసినా ఏమున్నది గర్వకారణం, సంస్థ ఆఫీసులన్నీ లంచాల పీడన పరాయణత్వమని రాసేటోడు కావచ్చు మహాకవి శ్రీశ్రీ. ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసేటోళ్ళు అందరూ లంచగొండులు కాదు కానీ ఎంఆర్ఓ ఆఫీసులో దొరికేటోళ్ళు అందరూ లంచాలు తీసుకునే లంచగొండులే ఉన్నారు కదా. ఏ సర్కారు వచ్చి ఎన్ని డిఏలు పెంచినా, జీతాలు పెంచినా, పిఆర్సీలు ఇచ్చినా సార్లకు మేడాలకు ఏ మూలకు చాలతలేనట్టున్నాయా జీతం పైసలు. ఆత్మనిర్భర్ భారత్ అని ఆఫీసులలోనే లంచాలు వసూలు చేసి జీతం పైసలను ఆదా చేసుకుంటున్నట్టున్నారు పాపం. మొన్న రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి కాడ ఎంఆర్ఓ దొరికిన ముచ్చటింకా పచ్చిగుండంగానే మంచిర్యాల జిల్లా కోటపల్లి తహసీల్దార్ ఆఫీసులో పనిచేస్తున్న డిప్యూటీ తహసీల్దారు నవీను 10,000 లంచం పుచ్చుకుంటా ఏసీ బోలకు పట్టుబడ్డాడు. ఇగో ఈ బ్రదరు పట్ట పాస్బుక్లల్లో తప్పు పడితే సవరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడట. అయితే 15,000 ఖర్చు అవుతుందని చెప్పిండట డిప్యూటీ తహసీల్దారు. అంత ఇచ్చుకోలేనంటే మహారాజు దయదలిచి 10,000 ఇస్తే నీ పని అవుతుందని చెప్పిండట. అంతేనా బ్రదరు?
సార్ ఇది ఆధార్ కార్డు కోసం ఇట్లా కావాలని చెప్పేసి అంటే కిందకి అంగేసి మెల్లంగా 15,000 అవుతాయి చేసి పెడతా అన్నాడు. నాకు అంత అమౌంట్ వెళ్ళే అని డైరెక్ట్ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ తెల్లారి నెక్స్ట్ రోజు డ్యూటీ రాగా పొద్దున 9:10 నిమిషాలకు ఫోన్ చేసిండు. ఆఫీస్కి వస్తే ఇక మాట్లాడంగా 10,000 ఇచ్చేయి పని అయిపోతుంది పో అన్నాడు.